హాయ్ అండి. అందరికీ నమస్కారం. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఆ షార్ట్ వీడియో చూసి నేను నా వేరే ఫోన్‌లో సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఈ ఛానల్‌ని. అంతే, ఆ ఒక్క సబ్స్క్రైబే. నేను ఎవ్వరికీ కూడా ఇంటి దగ్గర వాళ్ళకి కానీ, మా ఇంట్లో వాళ్ళకి కానీ, కనీసం మా హస్బెండ్‌కి కూడా ఇలా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను సబ్స్క్రైబ్ చేయి నాది చూడని కూడా మా హస్బెండ్‌కి కూడా చెప్పలేదు. అలాగా ఎవరికీ చెప్పకుండానే నా యూట్యూబ్ ఛానల్ 11 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఇప్పుడు. చాలా thanks అండి. మీ హస్బెండ్‌కి కూడా మీరు ఎందుకు చెప్పలేదని అనుకుంటారు. మనం నా ఛానల్ ఇలా పెట్టాను సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పేసి అలా ఫోర్స్ చేయకూడదండి. అలా చేసామనుకో మన వీడియోస్ మామూలుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం చేస్తారు కానీ వీడియోస్ అయితే చూడరు. దానివల్ల ఛానల్ అనేది సరిగ్గా ఉండదు. అందుకోసం నేను ఎవరికి కూడా నేను ఛానల్ పెట్టాను సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి మా హస్బెండ్‌కి కానీ, మా ఇంట్లో కానీ, మా ఇంటి పక్క వాళ్ళు ఎవ్వరికీ చెప్పలేదు అసలు. ఆల్రెడీ నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తే చేసుకున్నారు కానీ ఎవరు వీడియోస్ అనేది చూసేవారు కాదు. అది మొత్తం పోయింది. ఇంక అందుకోసమే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఈసారి ఎవరితోటి కూడా సబ్స్క్రైబ్ నేను ఏం చేసేదాన్ని, ఎవరు కనిపించినా వాళ్ళకి ఫోన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని అలా చేసేదాన్ని. కాకపోతే వాళ్ళ వీడియోస్ అయితే చూసేవారు కాదు. అందుకోసం నేను ఇంక ఈసారి ఎవరికీ చెప్పకూడదు మన ఛానల్ పెట్టినట్టు. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ వీడియోస్ అయితే చూడరు అని చెప్పేసి అని ఇంకెవరికీ చెప్పలేదు. చాలా thanks అండి. 11 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా అంటే చాలా ఆనందం అనిపించింది. అలా చూసి మనం చిన్నగా స్టార్ట్ చేసాము, ఎవరితోటి చెప్పలేదు. 1 సబ్స్క్రైబ్ మాత్రమే నేను చేసుకున్నాను వేరే ఫోన్లో, అంతే. ఈ 11 మంది వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి ఇలాగే సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you for watching. Me love and support నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్.